రైట్ బులెటిన్లో మరో బ్రేకింగ్ చూస్తున్నాం. కాకినాడ జిల్లా కృష్ణవరం టోల్ ప్లాజా వద్ద గంజాయి బ్యాచ్ హల్చల్ చేసింది. వాహన తనిఖీలు చేస్తున్న పోలీసులపై కారు ఎక్కించి బీభత్సం సృష్టించారు కొందరు వ్యక్తులు. అయితే కారులో గంజాయి తరలిస్తున్నారనే సమాచారంతో వాహనాన్ని ఆపేందుకు పోలీసులు ప్రయత్నించారు. కానీ సదరు వ్యక్తులు కారును ఆపకుండా వేగంగా కానిస్టేబుళ్లు పైకి ఎక్కించి పారిపోయారు. ఈ ఘటనలో ఇద్దరు కానిస్టేబుళ్లు గాయపడ్డారు. వారిని హాస్పిటల్కు తరలించారు. గంజాయి బ్యాచ్ సృష్టించిన బీభత్సంపై పోలీసులు సీరియస్ అయ్యారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా దుండగులను పట్టుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. నిందితులను ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టనని జిల్లా పోలీస్ అధికారులు స్పష్టం చేశారు. గంజాయి బ్యాచ్ సృష్టించిన బీభత్సంపై పోలీసులు సీరియస్ అయ్యారు. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కరస్పాండెంట్ నవీన్ రాజ్ ఫోన్ లైన్లో అందిస్తారు. నవీన్ రాజ్, గుడ్ ఆఫ్టర్నూన్. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
Good afternoon Sravanthi. Kakinada జిల్లా కిర్లంపూడి మండలం కృష్ణపట్నం టోల్ గేట్ దగ్గర అయితే కనుక నిన్న గంజాయి బ్యాచ్ చాలా హల్చల్ చేసిన పరిస్థితి ఉంది. ఏకంగా పోలీసులను అయితే కనుక కారుతో గుద్దించి పరారైన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఆ ప్రధానంగా గంజాయి అయితే ఆ కారులో ఉన్నట్లుగా అయితే కనుక అక్కడ పోలీసులు అయితే అనుమానం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. అంటే ఉత్తరప్రదేశ్ కి చెందిన ఒక వ్యక్తి అయితే కనుక కారును నడుపుకుంటూ ఇటు వైజాగ్ నుంచి అయితే కనుక ఇటు రాజమండ్రి వైపు వెళ్తున్న ఆ సందర్భంలో టోల్ ప్లాజా దగ్గర పోలీసులు అయితే నిలుపుదల చేశారు. కారుని తనిఖీ చేసే భాగంలో పోలీసులు అయితే జగ్గంపేట సీఐతో పాటు ఎస్ఐ కానిస్టేబుల్ కూడా ఆయన్ని ఆ కారుని తనిఖీ చేసేందుకు అయితే నిలుపుదల చేయడంతో పక్కకు పెడుతున్న పెడుతున్నట్లుగా అయితే కనుక ఆ డ్రైవర్ అయితే కనుక నటించి చివరికి కానిస్టేబుల్ ను కూడా గుద్దించి అతను ముందుకు కూడా వెళ్ళిన పరిస్థితి ఉంది. అర్ధరాత్రి సుమారు ఒంటి గంటన్నర మధ్యలో అయితే ఈ సంఘటన జరిగింది. ఈ నేపథ్యంలో అయితే కనుక ఒక పోలీస్ స్టేషన్ అయితే కనుక అపస్మారక స్థితికి చేరుకున్న పరిస్థితి ఉంది. అలాగే ఒక మరో కానిస్టేబుల్ కూడా గాయాలు అవడంతో వీరందరినీ ఆ పోలీస్ స్టేషన్కి తరలించిన పరిస్థితి ఉంది. అయితే దీని మీద అయితే కనుక పోలీసులు ఇప్పటికే సీరియస్ గా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ వదిలిపెట్టేది లేదని చెప్పి చెప్తున్న పరిస్థితి. అయితే అతను ఉత్తరప్రదేశ్ చెందిన డ్రైవర్ అయితే కనుక ఈ కారుని రాజానగరం దగ్గరలో ఉన్న ఒక వాగు దగ్గర అయితే కనుక అక్కడ నిలుపుదల చేసి పరారైన పరిస్థితి అయితే ఉంది Sravanthi.
Right, thank you Naveen Raj, thanks for the updates.